భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పులకు బాటలు వేస్తుందని వర్ధన్నపేట ఎమ్మెల్యే శ్రీ కెఆర్ నాగరాజు అన్నారు. పీఎం శ్రీ జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల హసన్పర్తిలో ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి ఎన్ఎం శెట్టి సుమాదేవి అధ్యక్షతన జరిగిన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ఐదవ వార్షికోత్సవ సమావేశంలో శిలాఫలకాన్ని ఆవిష్కరించిన గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే ఐపీఎస్ అధికారి శ్రీ కెఆర్ నాగరాజు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ విద్యార్థుల సమగ్ర అభివృద్ధి, నైపుణ్యపరంగా మెరుగులు, ఆ భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా విద్యను మలచటమే ఈ విద్యా విధానం ముఖ్య లక్షణమని, తాను దత్తత తీసుకున్న ఈ పాఠశాల పీఎం శ్రీ జిల్లా పరిషత్ బాలికల పాఠశాల హసన్పర్తి జిల్లాలోనే అత్యుత్తమ పీఎం శ్రీ పాఠశాలకు ఎంపిక కావటం తనకు చాలా గర్వకారణంగా ఉందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పాఠశాలలోని కంప్యూటర్ ల్యాబ్, టింకరింగ్ ల్యాబ్లను పరిశీలించారు. పాఠశాలలోని కంప్యూటర్ ల్యాబ్కి ఫాల్ సీలింగ్, ఏసీల ఏర్పాటు మరియు పాఠశాల పైకప్పు ఏర్పాటు అతి త్వరలో చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామస్తులు ఇన్ని సౌకర్యాలు ఉన్న ఈ పాఠశాలలో తమ పిల్లలను చేర్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల ఎంఈఓ శ్రీ ఏ శ్రీనివాస్ రెడ్డి, అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి ఎస్ రజిత, మండల circle inspector V Cheralu, division Congress అధ్యక్షులు Shri K Kiran, Atmakur market committee ఉపాధ్యక్షులు శ్రీ టి తిరుపతి, మాజీ జెడ్పీటీసీ జి శ్రీ వింజమూరి వెంకటేశ్వర్లు, పెద్దమ్మ నరసింహారాములు, వీసం సురేందర్ రెడ్డి మరియు ఉపాధ్యాయులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎలాంటి సమస్య ఉన్నా కూడా నువ్వు అందుబాటులోకి రావాలని చెప్పాను. చెప్పంగానే ఎప్పుడు కూడా స్కూల్లో ఎలాంటి సమస్య వచ్చినా కూడా త్వరగా వచ్చేసి నాకు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యి మళ్ళీ కాంప్లైంట్స్ అంటే దానికి చెప్పిన పనికి అన్న అయిపోయిందని ఫోన్ చేసే వ్యక్తి. అలాగే చేరాలు సర్కిల్ ఇన్స్పెక్టర్ hashanaparthy గారికి, అలాగే గౌరవనీయులైన ఉపాధ్యాయులందరికీ, ఉపాధ్యాయులందరికీ, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది చాలా గొప్ప అవకాశం. పిఎంఈ అంటే నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ, చాలా గొప్ప పాలసీ ఇది. ప్రభుత్వాలు ఏదైనా కూడా భేషజాలాలకు పోకుండా ఎడ్యుకేషన్ పైన పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఏదైతే పాలసీలు చేస్తారో అది దీర్ఘకాల దీర్ఘకాలికమైన ఈ పాలసీలు ఉంటాయి కాబట్టి మనం స్వాగతించాలి. ఎందుకంటే మొదటిగా మనం దేశం మనకు దేశం ముఖ్యం, తర్వాతనే మిగతా అన్నీ కూడా. అందులో భాగంగా education is the most important in our life. Education లేకుంటే ఒక మహాకవి చెప్పింది, ఒక మహిళను, ఒక సోదరిని, ఒక ఇంటి ఆడపడుచును చదివిస్తే సమాజాన్ని చదివినంత గొప్ప అని ఆ మహా గాయ కవయిత్రి రాసింది. అది చాలా ఇన్స్పిరేషన్ అయిన కొటేషన్. ఒక ఇంట్లో ఉన్న అమ్మాయిని చదివిస్తే సమాజాన్ని చదివినంత గొప్ప కార్యక్రమం. అలాంటిది మనకు ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్రం మనం ఏర్పరచుకున్నాక కేరళకు పోతే అక్కడ జీరో ఉంటుంది ఎడ్యుకేషన్లో. అంత ఎడ్యుకేషన్ వాళ్ళందరూ కూడా అక్కడ అసలు అన్ఎడ్యుకేటెడ్ అనేటోళ్ళు కనబడరు మనకు. కానీ మనకి ఇంకా మన తెలంగాణ రాష్ట్రం ఇంకా అభివృద్ధి సాధించాలి, చదువుల విషయంలో ముందుకెళ్ళాలి. అమ్మాయిలని పుట్టంగానే చాలా బాధపడిపోతుంటారు తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లి బాధపడుతుంటుంది. దయచేసి మహిళా సోదరి మనందరూ ఉన్నారు టీ ఉపాధ్యాయులు, అయ్యో ఇంటికి ఏమంటారు ఇంటి పేరు నిలబెట్టే కొడుకు కావాలని అనుకుంటారు. స్వార్థం బాగుంటుంది ఫస్ట్ మహిళల్ని, అది ఆ మైండ్లోకి వెళ్ళి డిలీట్ చేయాలి. అది మీరే మీతోనే సాధ్యమవుతుంది. It is true. So ఎందుకంటే అయ్యో ఇంటి పేరు నిలబెట్టాలి, నాకు తల్లి తల కొరివి పెట్టాలి, కొడుకు కావాలని కోరుకుంటారు. కానీ I'm against for that. అమ్మాయిలు పుడితే చాలు. అమ్మాయిలను అందుకనే గోల్డ్తోని ఎక్కడ పోయినా అమ్మాయిలను నేను బంగారంతో సమానంగా పోలుస్తుంటాను. బంగారు తల్లి, ఎస్. గోల్డ్ ఎక్కడ దాచిపెడతాం తల్లి? బంగారాన్ని ఎక్కడ దాచిపెడతాం మనం? నేను ఎక్కడ ప్రతిసారి రిపీట్ చేస్తుంటాను, బీరువాలో దాచిపెడతాం కదా. సో మన లైఫ్ కూడా అంత సెక్యూర్గా ఉండాలి మీరు. సో అమ్మాయి పుడితే చాలు, సమాజాన్ని అభివృద్ధి చేసిన వాళ్ళు అవుతాం. ఈరోజు చూస్తున్నంత కొడుకు లేకున్నా కూడా బిడ్డలు కూడా తల కొరివి పడుతున్నారు. కాబట్టి ఈ మైండ్లో ఉందో అది డిలీట్ కావాలి. కొడుకే పుట్టాలి నాకు, కొడుకు లేకుంటే ఎట్లా అనేది కాకుండా ఈ యొక్క సమాజాన్ని మార్చాల్సిన బాధ్యత మనపైనే ఉంది. అందులో ప్రధానంగా మా యొక్క ఉపాధ్యాయుల పైన ఉంటుంది, టీచర్స్ పైన. మహిళలు కాబట్టి మీరు ఎక్కువ ఇంకా ఎడ్యుకేట్ చేయవలసిన బాధ్యత మీ పైన ఉంటుంది. అందుకే చెప్పింది ఆ మేడం కవిత, కవి చెప్పింది. అందుకనే ఒక అమ్మాయిని చదివిస్తే సమాజాన్ని చదివించినంత గొప్ప కార్యక్రమాన్ని. ఎందుకంటే ఆ ఇంట్లో ఒక తల్లి చదివిందంటే ఆ ఇల్లంతా బాగుపడుతుంది. చూడండి మీరు, అతను ఎంత తాగుబోతైనా, వాడు పని దొంగ అయినా, వాడు ఇంటి యజమాని ఎంత విధవైనా కూడా ఆ తల్లి పిల్లల్ని పట్టుకొని చక్కగా చదివిస్తుంది, కష్టపడుతుంది, పిల్లల్ని వదిలిపెట్టిపోదు. సో ఇటువంటి గొప్ప వాక్యం రాసింది కాబట్టి ఆ వాక్యానికి నేను చాలా ఇన్స్ప్రెస్ అయినా. అలాగే ఈ యొక్క పిఎం స్కూల్ ఏదైతే మనకు జిల్లాలో సెలెక్ట్ కావడం, అది మీ యొక్క టీం అందరికీ, మీకు ప్రత్యేకంగా ఎంఈఓ గారికి అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. చాలా ఉన్నాయి స్కూల్స్ మన మండలంలో, I mean Warangal జిల్లాలో, హన్మకొండ జిల్లాలో. ఇది మనకు హన్మకొండ జిల్లాలో సెలెక్ట్ కావడం చాలా సంతోషం. దట్టు నా కాన్స్టిట్యున్సీలో రావడం ఇంకా సంతోషంగా ఉంది. ఇప్పుడు సైన్స్ ల్యాబ్ నా చేతుల మీదకి వెళ్ళి మేడం ఓపెన్ చేయమంటే చేశాను. చూస్తే కొంచెం బాధ అనిపించింది. క్లాస్ రూమ్ ఆ యొక్క ఫెసిలిటీస్ లేవు. తప్పనిసరిగా నేను ఇప్పుడే మా నాయకులతో మాట్లాడినా, దాన్ని ఎట్లయినా కంప్యూటర్ ల్యాబ్కు ఒక ఏసీ, తర్వాత రూఫ్ సీలింగ్, ఒక కలరింగ్ ఇట్లా మంచిగా చేసి పిల్లలకు ఒక మంచి అట్మాస్ఫియర్ ఉండే విధంగా, కంప్యూటర్ క్లాస్లో కూర్చున్న ఒక ఆ యొక్క మెమోరీస్ ఉండే విధంగా దాన్ని తీర్చిదిద్దాలని అనుకున్నాం. దాన్ని తప్పనిసరిగా అతి త్వరలో చేపించి మీకు అప్పగించే బాధ్యత తీసుకుంటాం. అలాగే మంచి ఎంఈఓ గారు వచ్చారు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయి నాకు ఏదన్నా కూడా మొన్న కూడా ఆఫీస్కి వచ్చి కలిసి వెళ్ళారు. సార్, మనకు అన్నాసాగర్లో స్కూల్ శాంక్షన్ అయింది, దానిపైన మీరు శ్రద్ధ చూపెడితే స్కూల్ కూడా త్వరలోనే అవుతుందని. సో తప్పనిసరిగా దానిపైన కూడా అలాంటి ఒక మంచి ఎడ్యుకేటెడ్, చెప్పినా కదా, ఒక మంచి టీచర్, ఒక మంచి చదువుకున్న ఉన్నా అంటే చూడండి ఈ వ్యవస్థ ఎంత బాగుపడుతుంది అంటే కమిట్మెంట్ టు the society. ఇది ఏదో స్వార్థం కాదు, సొసైటీకి ఒక అమ్మాయిలను ఇంత స్కూల్ను ఏమున్నా లేకున్నా కూడా తారాస్థాయికి తీసుకుపోవడం అంటే that is a commitment of head master. అది ఆ బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత సక్రమంగా నిలుస్తున్న నిర్వహిస్తున్న సుమ గారికి, ఎంఈఓ గారికి, వారి టీంకు, ఆ టీం వారి వెనుక ఉండి ఈ యొక్క ఈరోజు సెలెక్ట్ అయిందంటే నిన్ననే ఫోన్ వచ్చింది, అర్జెంట్గా చేయాలని ఫోన్ రాగానే ఇమీడియట్లీ నాకు ఫోన్ చేసింది, సార్ మీరు స్పేర్ చేయండి అంటే యాక్చువల్లీ హైదరాబాద్ పోయేది ఉండే, నేను క్యాన్సిల్ చేసుకున్నాను, ఎందుకంటే స్కూల్ నాకు ఇంపార్టెంట్. స్కూల్ ప్రోగ్రామ్ ఎక్కడున్నా కూడా పోయి అటెండ్ అవుతా పిల్లలతో. సో తప్పనిసరిగా అటెండ్ అవుతా మేడం అని చెప్పి నేను రావడం జరిగింది. ఈ యొక్క స్కూల్ వ్యవస్థను ఇప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పెద్ద కాన్సెప్ట్ తీసుకున్నారు. ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా స్కూల్ను మన వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీకి కూడా ఇవ్వడం జరిగింది రెండు వందల కోట్లతోని. ఈ యొక్క సమాజంలో జరుగుతున్న వాటిని చూసి, రుగ్మతలను చూసి పిల్లలు ఆత్మహత్యలు చేసుకోవడం హాస్టళ్లలో ఉండి, లేకుంటే తల్లిదండ్రులకు బాండింగ్ పోవడం, తల్లిదండ్రులకు పిల్లలకు బాండింగ్ పోతుంది. కాబట్టి ఒక మంచి కాన్సెప్ట్తో ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా స్కూల్ను ప్రతి కాన్స్టిట్యున్సీకి రెండు వందల కోట్లతోని శాంక్షన్ చేసిందంటే వారికి ఎడ్యుకేషన్ పైన ఉన్న ఎంత మమకారం, ఆలోచన, ఈ వ్యవస్థ పైన, ఈ సమాజం పైన ఉన్న ఆలోచన మీరు ఒకసారి గమనించవలసిన అవసరం ఉంది. తల్లిదండ్రులు మైండ్లో ఉందో అది డిలీట్ కావాలి. కొడుకే పుట్టాలి నాకు, కొడుకు లేకుంటే ఎట్లా అనేది కాకుండా ఈ యొక్క సమాజాన్ని మార్చాల్సిన బాధ్యత మనపైనే ఉంది. అందులో ప్రధానంగా మా యొక్క ఉపాధ్యాయుల పైన ఉంటుంది, టీచర్స్ పైన. మహిళలు కాబట్టి మీరు ఎక్కువ ఇంకా ఎడ్యుకేట్ చేయవలసిన బాధ్యత మీ పైన ఉంటుంది. అందుకే చెప్పింది ఆ మేడం కవిత, కవి చెప్పింది. అందుకని ఒక అమ్మాయిని చదివిస్తే సమాజాన్ని చదివించినంత గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ఆ ఇంట్లో ఒక తల్లి చదివిందంటే ఆ ఇల్లంతా బాగుపడుతుంది. చూడండి మీరు, అతను ఎంత తాగుబోతైనా, వాడు పని దొంగ అయినా, వాడు ఇంటి యజమాని ఎంత విధవైనా కూడా ఆ తల్లి పిల్లల్ని పట్టుకొని చక్కగా చదివిస్తుంది, కష్టపడుతుంది, పిల్లల్ని వదిలిపెట్టిపోదు. సో ఇటువంటి గొప్ప వాక్యం రాసింది కాబట్టి ఆ వాక్యానికి నేను చాలా ఇన్స్ప్రెస్ అయినా. అలాగే ఈ యొక్క పిఎం స్కూల్ ఏదైతే మనకు జిల్లాలో సెలెక్ట్ కావడం, అది మీ యొక్క టీం అందరికీ, మీకు ప్రత్యేకంగా ఎంఈఓ గారికి అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. చాలా ఉన్నాయి స్కూల్స్ మన మండలంలో, I mean Warangal జిల్లాలో, హన్మకొండ జిల్లాలో. ఇది మనకు హన్మకొండ జిల్లాలో సెలెక్ట్ కావడం చాలా సంతోషం. దట్టు నా కాన్స్టిట్యున్సీలో రావడం ఇంకా సంతోషంగా ఉంది. ఇప్పుడు సైన్స్ ల్యాబ్ నా చేతుల మీదకి వెళ్ళి మేడం ఓపెన్ చేయమంటే చేశాను. చూస్తే కొంచెం బాధ అనిపించింది. క్లాస్ రూమ్ ఆ యొక్క ఫెసిలిటీస్ లేవు. తప్పనిసరిగా నేను ఇప్పుడే మా నాయకులతో మాట్లాడినా, దాన్ని ఎట్లయినా కంప్యూటర్ ల్యాబ్కు ఒక ఏసీ, తర్వాత రూఫ్ సీలింగ్, ఒక కలరింగ్ ఇట్లా మంచిగా చేసి పిల్లలకు ఒక మంచి అట్మాస్ఫియర్ ఉండే విధంగా కంప్యూటర్ క్లాస్లో కూర్చున్న ఒక ఆ యొక్క మెమోరీస్ ఉండే విధంగా దాన్ని తీర్చిదిద్దాలని అనుకున్నాం. దాన్ని తప్పనిసరిగా అతి త్వరలో చేపించి మీకు అప్పగించే బాధ్యత తీసుకుంటా. అలాగే మంచి ఎంఈఓ గారు వచ్చారు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి నాకు ఏదన్నా కూడా మొన్న కూడా ఆఫీస్కి వచ్చి కలిసి వెళ్ళారు. సార్, మనకు అస- అన్నాసాగర్లో స్కూల్ శాంక్షన్ అయింది, దానిపైన మీరు శ్రద్ధ చూపెడితే స్కూల్ కూడా త్వరలోనే అవుతుందని. సో తప్పనిసరిగా దానిపైన కూడా అలాంటి ఒక మంచి ఎడ్యుకేటెడ్, చెప్పినా కదా, ఒక మంచి టీచర్, ఒక మంచి చదువుకున్న ఉన్నా అంటే చూడండి ఈ వ్యవస్థ ఎంత బాగుపడుతుంది అంటే కమిట్మెంట్ టు the society. ఇది ఏదో స్వార్థం కాదు, సొసైటీకి ఒక అమ్మాయిలను ఇంత స్కూల్ను ఏమున్నా లేకున్నా కూడా తారాస్థాయికి తీసుకుపోవడం అంటే that is a commitment of head master. అది ఆ బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత సక్రమంగా నిలుస్తున్న నిర్వహిస్తున్న సుమ గారికి, ఎంఈఓ గారికి, వారి టీంకు, ఆ టీం వారి వెనుక ఉండి ఈ యొక్క ఈ రోజు సెలెక్ట్ అయిందంటే నిన్ననే ఫోన్ వచ్చింది, అర్జెంట్గా చేయాలనే ఫోన్ రాగానే ఇమీడియట్లీ నాకు ఫోన్ చేసింది, సార్ మీరు స్పేర్ చేయండి అంటే యాక్చువల్లీ హైదరాబాద్ పోయేది ఉండే, నేను క్యాన్సిల్ చేసుకున్నాను, ఎందుకంటే స్కూల్ నాకు ఇంపార్టెంట్. స్కూల్ ప్రోగ్రామ్ ఎక్కడున్నా కూడా పోయి అటెండ్ అవుతా పిల్లలతో. సో తప్పనిసరిగా అటెండ్ అవుతా మేడం అని చెప్పి నేను రావడం జరిగింది. ఈ యొక్క స్కూల్ వ్యవస్థను ఇప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పెద్ద కాన్సెప్ట్ తీసుకున్నారు. ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా స్కూల్ను మన వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీకి కూడా ఇవ్వడం జరిగింది రెండు వందల కోట్లతోని. ఈ యొక్క సమాజంలో జరుగుతున్న వాటిని చూసి, రుగ్మతలను చూసి పిల్లలు ఆత్మహత్యలు చేసుకోవడం హాస్టళ్లలో ఉండి, లేకుంటే తల్లిదండ్రులకు బాండింగ్ పోవడం, తల్లిదండ్రులకు పిల్లలకు బాండింగ్ పోతుంది. కాబట్టి ఒక మంచి కాన్సెప్ట్తో ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా స్కూల్ను ప్రతి కాన్స్టిట్యున్సీకి రెండు వందల కోట్లతోని శాంక్షన్ చేసిందంటే వారికి ఎడ్యుకేషన్ పైన ఉన్న ఎంత మమకారం, ఆలోచన, ఈ వ్యవస్థ పైన, ఈ సమాజం పైన ఉన్న ఆలోచన మీరు ఒకసారి గమనించవలసిన అవసరం ఉంది. తల్లిదండ్రులు.